హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning friends. ముగ్గులు వేసిర్రా మీరు? ఇగో నేనైతే ముగ్గు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ముగ్గు కలర్స్ వేసిన, ముగ్గు వేసిన, ఇగో గొబ్బెమ్మలు పెట్టిన, నవధాన్యాలు అయితే వేస్తున్నా గొబ్బెమ్మలకు. అందరికీ హ్యాపీ sankranthi ఫ్రెండ్స్. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది Shamala YouTube channel and vlogs. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు అందరు సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మా ముగ్గు ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. అట్లనే లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే వీడియో కొంచెం ఎక్కువ మందికి అయితే వెళ్తుంది. మా ముగ్గు ఎట్లుందో అందరు చూసి వాళ్ళు కూడా చెప్తారు ఫ్రెండ్స్. నాకైతే మా ముగ్గు ఎట్లుందో తెలుసుకోవాలని ఉంది, జర కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ sankranthi ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నా. అందరికీ హ్యాపీ sankranthi. ఓకేనా friends? Bye friends. Hi friends అందరికీ. అందరు ఏం చేస్తుర్రు ఫ్రెండ్స్? ఇగో నేనైతే నా పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. పూజ కంప్లీట్ చేసేసిన. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే లేచిన, పనులు అయితే చాలా పనులు. పండుగ అంటేనే హడావిడి, హడావిడి అంటేనే చాలా పనులు ఉంటాయి ఫ్రెండ్స్ కదా. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసిన, ఇంకా మస్తు పని ఉంది. ఇప్పుడైతే వంట చేయాలి. మీ పూజలు అయినాయా కాలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా నా పూజ అయితే చేసుకున్నా ఇట్లా sankranthi రోజు. ఇక నేనైతే బగారా రైస్ చేయాలనేసి కొత్తిమీర, ఉల్లిగడ్డలు, పుదీనా తెంపుతున్నా. మీరు వంటలు స్టార్ట్ చేసిర్రా? పూజలు అయినాయా? ముగ్గులు వేసిర్రా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ sankranthi. సంవత్సరం అంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరికీ అందరూ హ్యాపీగా జరుపుకోండి sankranthi. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి ఇప్పుడు. నేనైతే ఇగో మెదడు ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. మా ఆయన అయితే మెదడు తీసుకొచ్చిండు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఇంకా ఇదైతే ఫ్రై చేయాలి. దీనిలో ఏం వేసిన అంటే ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ అయితే వేసిన ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. దీన్ని బాగా మిక్సీ కావాలి ఫ్రెండ్స్. మిక్సీ అయ్యేలాగా కలుపుకోవాలి.
బాగా కలిపిన చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కలిసిపోయిందో, చాలా బాగా వచ్చింది కదండి. ఎప్పుడైనా కానీ ఇట్లనే బాగా కలుపుకోవాలి, బాగుంటుంది టేస్ట్. నాకైతే మస్తు ఇష్టం మెదడంటే. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే నోరు ఊరిపోతుంది అంటే నమ్మండి. ఇగ్గో స్టవ్ అయితే ఆన్ చేస్తున్నా. మెదడైతే మంచిగా కలిపి పెట్టిన, అన్నీ ఇంట్లోనే వేసుకోవాలి. నూనె, అల్లం ఎల్లిగడ్డ అన్నీ వేసి కలిపి స్టవ్ పైన పెట్టేస్తే అంతే, ఇంకా ఈజీ. ఫ్రై చేయడం అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంగో చూడండి ఎంత బాగా అవుతుందో. సౌండ్ పెట్టకు నాన్న.
ठीक है।
మంచిగా కుత కుత ఉడుకుతుంది చూడండి. ఇంగో ఇక్కడనైతే పక్కన తలకాయ కూర కూడా వండుతున్నా ఫ్రెండ్స్. తలకాయ కూర వండుతున్నా, ఇక మెదడు ఫ్రై చేస్తున్నా. నాకైతే వండుతుంటేనే తినాలని ఉంది, చాలా ఇష్టం నాకైతే. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అట్లనే చిన్న లైక్ ఇవ్వండి వీడియోకైతే. మీరు అందరైతే లైక్ ఇస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోకైతే ఒక 300 లైక్స్ అయితే ఇస్తారని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎన్ని లైక్స్ ఇస్తారో చూడాలి మరి ఇంకా మీరు.
300 లైక్స్.
ఇంకా మెదడు అయితే ఉడికింది, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇగో ఆఫ్ చేసిన. ఇగో మా పిల్లలకైతే మెదడు వేసి ఇస్తున్నా ప్లేట్ల చెరొక్కటి. ఓ మా పెద్ద బాబు సిగ్గుపడుతుండు, మనకి సిగ్గు ఎక్కువ. ఇక వీడు మా చిన్నోడు, వాళ్ళకైతే మెదడు వేసి ఇచ్చిన ఫ్రెండ్స్, వాళ్ళు తింటుర్రు. ఇంకా నేను కూడా తింటున్నా. టేస్ట్ అయితే ఎట్లుంటుందో చూస్తా. కాలుతుంది, ఇప్పుడే చేసిన కదా, చాలా వేడిగా ఉంది. అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మెదడు అయితే ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా అసలు? చాలా బాగుంటుంది టేస్ట్, సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. ఓకేనా friends, bye friends. Hi friends, ఇగో నేనైతే బగారా రైస్ అయితే చేసిన. బగారా రైస్ రెడీ అయింది. ఇంకా కొద్దిసేపు అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా బగారా రైస్ అయితే రెడీ.
ఇంగో బగారా రైస్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. తలకాయ కూర రెడీ అయింది. మెదడు వండిన.
కాలుతుంది, పట్టుకొని తిను. అయ్యో.
ఇంకా ఇవన్నీ వంటలు అయితే అవుతున్నాయి. మీ వంటలు అయినాయా? తిన్నారా? ఏం చేస్తుర్రు? కామెంట్ చేయండి, సరేనా? మేమైతే ఇప్పుడే వండుతున్నా, ఇంకా తినాలి ఇప్పుడు, ఆకలి అవుతుంది. ఇక వంటలు అయితే కంప్లీట్ అయినాయి. ఇక నేనైతే అన్నం వేసిన, మా పిల్లలకి వేసిన, ఇంకా నేను వేసుకున్నా వేడి వేడి అన్నము. ఇంకా తలకాయ కూర అయితే సూపర్ టేస్ట్, చాలా బాగుంటుంది. ఇక నేనైతే తింటున్నా. మీరు తిన్నారా తినలేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? Bye friends.
ఎట్లున్నది?